మిత్రులందరికీ నమస్తే. ఈ పైన చూస్తున్న రెండు ఫోటోలను క్షుణ్ణంగా గమనించండి. ఈ రెండు ఫోటోలు మంథని నియోజకవర్గంలో కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆలయం వద్ద గోదావరి ప్రాణహిత నది తీరంలో అంతర్భాగంగా ప్రవహిస్తున్న సరస్వతీ నది పుష్కరాలకు ఏర్పాటు చేసిన ఈ రెండు ఫ్లెక్సీ బోర్డులను క్షుణ్ణంగా గమనించండి మిత్రులారా. ఈ రెండు ఫ్లెక్సీ బోర్డులలో మరి ఉన్నది మేధావుల, బహుమేధావుల, ఉన్నత విద్యావంతుల, లేకుంటే సంస్కారుల, సంస్కారహీనుల, లేకుంటే ఈ పుష్కరాలను పరిశీలించే అధికారులు వారు చదువుకున్న వ్యక్తుల, లేకుంటే వారు సంస్కారుల, సంస్కారహీనుల. అయితే ఇక్కడ స్థానికంగా మన పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ ఎంపీ గారి ఫోటోనేమో ఈ రెండు ఫ్లెక్సీలలో ఎంపీ గారి ఫోటో ఉండదు. కానీ ఈ ఉన్న మంత్రులందరి ఫోటోనేమో ఈ ఫ్లెక్సీలలో కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆలయం దగ్గర అక్కడ అన్ని ప్లేసులలో వీళ్ళ ఫోటోలు కనిపిస్తాయి. అంటే దీన్ని ఏ విధంగా పరిగణించాలి ప్రజలు? అంటే ప్రజల చేత ప్రజాస్వామ్యబద్ధంగా ఒక దళితుడైనటువంటి గడ్డం వంశీకృష్ణ గారు ఒక పార్లమెంటు సభ్యునిగా ఎన్నికైతే వారికి కూడా ఇక్కడ మంథని నియోజకవర్గంలో మంథని నియోజకవర్గంలో దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో ఈ రోజున గడ్డం వంశీ గారికి తీవ్రమైన అన్యాయం, ప్రోటోకాల్లో తీవ్రమైన అవమానం జరుగుతుంటే ఇక్కడ ఉన్నతాధికారులు కానీ, మరి రాష్ట్ర స్థాయిలో వాళ్ళ పార్టీకి చెందిన నాయకులు కానీ, లేదా దేశ స్థాయిలో వాళ్ళ పార్టీకి చెందిన నాయకులు కానీ మరి ఏం చేస్తున్నారో, మరి ఇక్కడ స్థానికంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ దళిత కుల సంఘాల నాయకులు, అలాగే మాల సంఘాల నాయకులు మరి గడ్డం వంశీ గారి విషయంలో ఏం చేస్తున్నారో ఒక విషయం గమనించాలి. అలాగే రెండవ విషయం ఏంటంటే ఇంకో ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఫ్లెక్సీలో గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిది, అలాగే భట్టి విక్రమార్క గారిది, అలాగే శ్రీధర్ బాబు గారిది ఒక పెద్ద కటౌట్ కాళేశ్వరంలో పెట్టడం జరిగింది. వారి కింద సాక్షాత్తు చదువుల తల్లిగా మన హిందువులందరూ కొలిచే సరస్వతి అమ్మవారి ఫోటోను వీళ్ళ కాళ్ళ కింద పెట్టుకొని దాన్ని బ్యానరు కటౌట్ వేయించుకోవడానికి వీరికి నిజంగా ఏమైనా సిగ్గు కానీ ఇంకేమైనా ఉంటే అది వేయించిన అధికారులను అనాలా, అది వేయించిన అది చూస్తూ ఊరుకుంటున్న మరి ఈ ప్రభుత్వంలో ఉన్న ఈ ఎమ్మెల్యేలను మంత్రులు అనాలా? అది తప్పు. ఆ కింద ఆ సరస్వతి అమ్మవారిది ఫోటో తీయాలని చెప్పే జ్ఞానం కూడా ఈ నాయకులు చేయకుంటే మరి వీళ్ళకు జ్ఞానం ఉన్నట్ట? వీరు ఉన్నత విద్యావంతులు ఎలా అవుతారు? ఒక సరస్వతి అమ్మ వారి ఫోటోను వాళ్ళ కాళ్ళ కిందేసి తొక్కుతూ ఒక కటౌట్ ఏర్పాటు చేసుకుంటే వీళ్ళు ఉన్నత విద్యావంతులు ఎలా అవుతారు? వీళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించే అధికారాన్ని ఎలా వీళ్ళ చేతిలో పెట్టుకుంటారు? మీరే ప్రజలారా దయచేసి దీన్ని గమనించి దీనికి ఒక న్యాయమైన మీ కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ ముగిస్తూ జై హింద్, జై తెలంగాణ.